అంటే మీరు మూడ్ ప్రతీక అని మీరు అంటున్నారు, కానీ నేను జూబ్లీహిల్స్ ఓటర్గా నాలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడ నేను బీఆర్ఎస్ గెలిస్తే కొత్తగా వచ్చేది ఏంది, అధికార పార్టీ గెలిస్తే ఎంతో కొంత ఈ జూబ్లీహిల్స్కి ఏమైనా ప్రయోజనం ఉంటుంది ఏమైనా ఫీలింగ్తో కొంతమంది ఉండొచ్చు కదా.
రెండేళ్ల కిందట మీలాగనే చాలామంది ఆలోచించారు, మార్పు మార్పు అంటే అయ్యో ఏదో నిజంగానే ఏదైనా మారుతుందేమో అని చెప్పి ఓటేశారు. ఓటేస్తే ఏం జరిగింది? చివరికి వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే అరవై నాలుగు మంది గెలిచారో వాళ్ళు కాకా నరుస్తున్నారు. ఏమని? రేవంత్ రెడ్డి గారు అసలు మాకు ఒక్క పైసా ఇవ్వట్లేదు అభివృద్ధికి. ఆయన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మీ టీవీ నైన్లోనే మాట్లాడారు, నేను చూశాను. పెళ్ళిళ్ళు పేరెంటాలకు తప్ప నాకు ఇంకో పని లేదు వెళ్ళడానికి, ఎందుకంటే డబ్బులు లేవు, ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇవ్వట్లేదు, మేము ఏం చేయాలి అభివృద్ధి అని ఆయన వాపోతున్నాడు. రెండేళ్ళు అయింది. మదన్ మోహన్ గారు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే, ఇంకా మా ముఖ్యమంత్రి నన్ను పట్టించుకోవట్లేదు, మా దగ్గర వరదలు వస్తే మొత్తం రోడ్లు కొట్టుకుపోయినాయి, ఈయన ఎట్లాగూ డబ్బులు ఇవ్వడని చెప్పి ప్రపంచ బ్యాంకు అర్జీ పెట్టుకున్నాడు, వంద కోట్లు డబ్బులు కావాలని. కంటోన్మెంట్లో ఇట్లాగే ఇప్పుడు మీరు చెప్పినట్టే ఉప ఎన్నిక వస్తే ముఖ్యమంత్రి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు భారీ సినిమా డైలాగులు కొట్టారు, ఆరు వేల ఇండ్లు ఇచ్చేస్తాం, ఇంకా వేల వేల కోట్ల అభివృద్ధి చేస్తామన్నారు. ఇవాళ కంటోన్మెంట్లో కనీసం కొత్త రోడ్లు వేయడం కాదు కదా, ఉన్న రోడ్ల మీద గుంతలు పూడ్చేవాడు లేదు, మరి అక్కడ చెత్త సాఫ్ చేసేవారు కూడా దిక్కులేరు. వాస్తవం ఏంటి అంటే ఈరోజు రాష్ట్రంలో రెండేళ్లుగా పాలన పడకేసింది, రెండేళ్లుగా పరిపాలన జరగట్లేదు. ప్రజలకి కనీసం ఇప్పుడు ప్రభుత్వానికి ఒక కుదుపు ఇవ్వకపోతే, ఒక జలకి ఇవ్వకపోతే, ఒక జటకా ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలోంచి బయటికి రాదు. అంతా బాగుంది అని రాజకీయ నాయకులు ఎప్పుడు అనుకుంటారు? వరుసగా గెలుస్తూ పోతుంటే అనుకుంటారు. అట్లా కాకుండా మీ పరిపాలన బాగాలేదు, మీ పరిపాలన వల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు. ఆయనకు ఒక్క ఛాన్స్ రెండేళ్ల కిందే ఇచ్చారు కదా, ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డామ్ అన్నది, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే ఏడు వందల మంది రైతులు చచ్చిపోయారు, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే నూట అరవై రెండు మంది ఆటో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే గురుకులాలు మూ మూతపడే పరిస్థితి వచ్చింది, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే హైదరాబాద్లో మళ్ళీ కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే హైదరాబాద్లో ఫ్రీ వాటర్కి మళ్ళీ ఇప్పుడు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే ఇప్పుడు దాకా నాశనం చేసిన వాడు రేపు సర్వనాశనం చేస్తాడు. అందుకే మేము ప్రజలకు కూడా చెప్పేది ఏమంటే ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రజని మీకు. ఓటమి భయం సర్వేల్లో కనబడంగానే ముఖ్యమంత్రి గారు అర్జెంటుగా అజారుద్దీన్ గారిని మంత్రి చేశారు. ఓటమి భయం కనబడంగానే సినీ కార్మికులను ఇవాళ మస్కా కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓటమి భయం కనబడంగానే ఇవాళ అర్జెంటుగా గిగ్ వర్కర్స్కి బోర్డు వచ్చింది. ఓటమి భయంతో ఇవాళ కుల సంఘాల మీటింగ్లు, పెండింగ్లో ఉన్న పనులు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. అంటే ఓటమి భయంతోనే ఇంత జరిగితే ఓడిపోతే అప్పుడు ఆరు గ్యారంటీలు అమలు అవుతాయనేది మా వాదన.
అంటే ఓట అంటే ఓట.